సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి కూడా వార్నింగ్ ఇస్తా ఉన్నాడు. నాకు ఒకటి అర్థం కాదు, తెలంగాణ ఏమైనా కేసీఆర్ కుటుంబానికి రాసిచ్చిరా? తెలంగాణకి ఏమైనా రాజు ఆ కేసీఆర్, కేటీఆర్? ఇది ప్రజాస్వామ్య దేశం, ప్రజలు ఎవరినైనా ప్రశ్నిస్తారు. తప్పు చేస్తే తప్పు చేసిన వ్యక్తులను ప్రశ్నిస్తారు. అంతేగాని మేము తెలంగాణలో మేము ఇష్టం వచ్చినట్టు ఉంటాం, మేము దాడులు చేస్తాం, మేము బెదిరిస్తాం, మాకు నచ్చింది చేస్తాం, మాకు చట్టాలు ఉండవు, మాకు పోలీస్ వ్యవస్థలు ఉండవు, మమ్మల్ని ఎవడైనా ఏమంటే వాళ్ళని ఇంటి మీదకి వచ్చి కొడతాము, వాళ్ళ ఫోన్ ట్యాపింగులు చేస్తాం, మేము కాళేశ్వరం పెడితే లక్ష కోట్లు దోచుకుంటాం, లిక్కర్ స్కామ్లు చేసుకుంటాం అంటే ఇది ప్రజాస్వామ్య దేశం. ఆఫ్టర్ ఆల్ కేసీఆర్ ఒక ఎమ్మెల్యే, మాజీ ముఖ్యమంత్రి, కేటీఆర్ ఒక ఎమ్మెల్యే. ఇది ప్రజాస్వామ్య దేశం. ఈ తెలంగాణలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి, ఒక సామాన్య వ్యక్తికైనా, ఎమ్మెల్యేకైనా, ఎంపీకైనా. సో పవర్స్ ఉంటే ఉంటాయేమో రాజ్యాంగబద్ధంగా, కానీ రాచరిక పాలనలాగా మేము ఇష్టం వచ్చింది చేస్తాం, తెలంగాణ కేసీఆర్ అడ్డా, కే తెలంగాణ మా జాగిరి, మా తాత జాగిరి, మా ముత్తాతలు సంపాదించి పెట్టిర్రు, తెలంగాణ మా సొత్తు అంటే విచిత్రంగా అనిపిస్తుంది. ఒక రాజకీయ పార్టీకి ఉండాల్సిన కొన్ని రూల్స్ ఉంటాయి, అంతవరకే మీ పరిమితి. తెలంగాణ ఏం మీకు రాశియలే, ఇది రా నువ్వు రాజువు కాదు, రాజుల కుటుంబంలో పుట్టలే, తెలంగాణ ఏం మీకు రాశియలే, ఇండియాలో ఒక భాగం తెలంగాణ. ఒకవేళ మహా న్యూస్ తప్పు చేస్తే దాన్ని చట్టపరంగా చర్యలు తీసుకోవాలి, పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోవాలి, దానికి సంబంధించిన ఆధారాలు ఉంటే కోర్టుకు సమర్పించుకొని దాన్ని ప్రాసెస్ చేసుకోవాలి. కానీ దాడులు చేసి మేమే దాడులు చేసినామని చెప్పి ఇంకా భయభ్రాంతులకు గురి చేసి చట్టాలను చేతులకు తీసుకుంటారా? తెలంగాణ ఏమైనా కేసీఆర్ జాగిరా లేకపోతే కేటీఆర్ జాగిరా? నాకు అర్థం కాదు. ఎంతసేపు తెలంగాణ సెంటిమెంట్ రెచ్చగొట్టి బతకడమేనా? పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, పది సంవత్సరాలు ప్రజలకి ఏం చేసిరని చెప్పుకోలేక రోజు రోజుకు ప్రజా వ్యతిరేకతను కోల్పోతున్న మీరు ఉప ఎలక్షన్లో కోల్పోయారు, ఎంపీ ఎలక్షన్లో జీరో డిపాజిట్లు రాలేదు, అధికారం కోల్పోయారు. ఫ్రస్ట్రేషన్లకు వచ్చి ఫోన్ ట్యాపింగ్ కేసులు దొరుకుతూ ఉంటే ఇంకా మీరు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారా? తెలంగాణ ఆంధ్ర మధ్య సెంటిమెంట్ రెచ్చగొట్టి మళ్ళీ పబ్బం గడుపుకోవాలనుకుంటున్నారా? విచిత్రం అనిపిస్తుంది. తెలంగాణ ఏం రాశియలే మీకు, తెలంగాణ మీకు రాశియలే, రాజరిక పాలన కాదు ఇది, ప్రజాస్వామ్య దేశం. ప్రశ్నిస్తారు, తప్పులు చేస్తే ఎవడైనా ప్రశ్నిస్తాడు, సామాన్య ప్రజలు కూడా ప్రశ్నిస్తారు చేసే తప్పులకి, దానికి సమాధానం చెప్పుకోవాలి, నిరూపించుకోవాలి. అంతేగాని మా మా ఇష్టం వచ్చింది చేస్తాం, మాకు నచ్చింది చేస్తాం అంటే కుదరదు.